హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అసలు పండగప్పుడు మంచు అంతా చల్లదనం అంతా లేదు. ఇప్పుడైతే సంక్రాంతి వస్తుందని చెప్పేసి అసలు మంచు మామూలుగా ఉండట్లేదు. మీకెళ్ళి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అసలు మాకెళ్ళైతే మామూలుగా పడట్లేదు. ఏదైనా పని చేద్దామన్నా కానీ నాకు అసలు కుదరట్లేదండి ఈ చలికైతే, చల్లటి వాతావరణానికి. ఇంకా అయినప్పటికీ ఇంకా ఆశ్రిత స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆశ్రిత కోసం పొద్దునే టమాటా పప్పు, అలానే అమ్మాయికి ఎగ్ దోశ వేసి ఇచ్చాను. ఇంకా అలానే తింటా ఉంది. ఇక అంట్లో స్టాండ్ అంతా ఖాళీ అయిందండి. ఇంకా అంట్లో అయితే చాలా ఉన్నాయి, ఇంట్లో ఇంట్లో పనులు అయితే చాలా ఉన్నాయి. ఈరోజు అయితే వర్క్ ఉందండి. ఇంకా సంక్రాంతికి ఇచ్చిన బట్టలు ఉన్నాయి. ఇంకా అయితే జాకెట్లు అవన్నీ కుట్టేయాలా. ఇంకా మాస్టర్ వచ్చేసి ఇంకా ఏంది ఆశ్రీ హాయ్ హాయ్ చెప్పు మమ్మీ. ఏం తింటున్నా?
అట్టే.
ఏమట్టు అంటే ఏ చూపి నాకెళ్ళి ప్లేటు ప్లేట్ పట్టుకో, ప్లేట్లో పెట్టుకోవాలి, అట్ట తినకూడదు.
కోడిగుడ్డు.
ఇంకా మా ఆశ్రితకు వచ్చేసి ఎగ్ దోశ వేసి ఇచ్చానండి. ఇంకా మా ఆశ్రిత వచ్చేసి ఎగ్ దోశ తింటుంది పొద్దునే. మా ఆయన వచ్చేసి ఇంకా లెగవలేదు, చల్లగా ఉందని చెప్పేసి. మా ఆదర్శ వచ్చేసి వాళ్ళ డాడీ సెల్ చూస్తుంటే ఇద్దరు సెల్ చూస్తున్నారు. ఇంకా ఆశ్రిత కోసం లంచ్ బాక్స్ కూడా రెడీ చేశాను. ఇంక నేనైతే టమాటా పప్పు చేశానండి. ఇంకా రెండు బాక్సులకు అయితే కొంచెం కొంచెం అయితే అన్నం పెట్టేస్తాను. ఇంక ఈ అమ్మకి పెరుగన్నం తినదండి, అందుకని చెప్పేసి ఇంకా పెరుగన్నం అసలు పెట్టను. ఇంకా కోడిగుడ్లు అయితే ఉడకబెట్టాను. ఇంకా టమాటా పప్పులో కోడిగుడ్డేసి ఇంకా స్కూల్కి పంపిస్తాను. ఇంకా ఇప్పుడు వస్తే ఆశ్రిత వచ్చేసి ఫస్ట్లో అయితే చాలామంది కామెంట్ చేస్తారు, పొద్దున్న అన్నం పెట్టమాకండి అమ్మ టిఫిన్ పెట్టండి అని. ఇంకా టిఫిన్ పెట్టడానికి ఒక్కోసారి కుదిరిద్దండి, ఒక్కోసారి కుదరదు. అందుకని చెప్పేసి ఇంకా ఆశ్రిత కోసం ఇంకా అప్పుడప్పుడు టిఫిన్ చేస్తూ ఉంటాను. ఆ టిఫిన్లో కూడా దోశ ఒకటేనండి తినేది. ఇంకా ఇడ్లీ వేసినట్టు ఏం తినదు, పూరి అవి తినిద్ది. ఇంకా ఆ దోశలో కూడా ఎగ్ దోశ అయితేనే మా అమ్మాయి తినేది. ఆశ్రిత మామూలు దోశలు అయితే తినవా? రోజు ఎగ్ దోశ ఆన చేయమంటా నీకు చెప్పు. ఇంక ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయినాయండి. ఇంకా బయట అయితే వాతావరణం అయితే చాలా చల్లంగా ఉంది. ఎంత చల్లంగా ఉందంటే అంత చల్లంగా ఉందండి. ఇంకా హాయ్ అపాదాష్. ఈరోజు మా ఆదర్శని కూడా స్కూల్కి పంపించాలి. రెండు రోజులు పెట్టి అంగన్వాడికి వెళ్ళట్లేదండి. ఏమైంది స్కూల్ క ఓయ్ మా ఆయన వచ్చేసి నాలుగింటికి లెగుస్తాడు, కానీ ఆరింటి దాకా ఓవర్కున్నాడు సెల్ నొక్కుతూ ఉంటాడు. మా ఆదర్శ్ వచ్చేసి చక్కగా నిద్రపోతున్నాడు అండి. ఏంటి ఇకళ్ళు ఇకళ్ళు అయ్యో చక్కని వాళ్ళు నిద్రపోతున్నారు. హాయ్ చెప్పండి, Good morning.
Hi. Good morning.
Good morning.
చెప్పు.
Good morning mummy.
ఎలాగా డ్రెస్కి మప్పుకు పూసుకుంటున్నావు మమ్మీ, ఎందుకమ్మి నేను అంత శుభ్రంగా చేసి కూడా చెప్పు.
పప్పు చూడు మమ్మీ, డ్రెస్ పూసుకుంటున్నా మమ్మీ. ఆ రకంగా డ్రెస్ పూస్తే చండాలంగా ఉండదు మమ్మీ.
ఏదిలే పైకిలే పప్పు చూడు, నీకు నీ కచ్చిఫ్ ఇచ్చాక చెప్పు, ఈ కచ్చిఫ్ వేసుకోవచ్చుగా.
ఏయ్, ఏయ్, ఏంది నా రా
ఆమా ఆ కచ్చిపు పైన వేసుకొని తినాలా.
ఎలా వేసుకునేది
వేసుకొని తింటారు.
ఆ విధంగా వేసుకొని తినాల. పప్పు చూడు అట్టు పూసుకున్నావు. ఎగ్ దోశ బాగుందా?
భలే అటు కూర్చొని అది పెట్టుకొని తినా, పైకి పైన వేసుకొని పిల్లైనా
ఎగ్ దోశ టమోటా పప్పు బాగుందా? టమాటా పప్పు కూడా చాలా బాగుందండి. ఇంకా పప్పులోకి ఏదో కూడా పచ్చడి ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేను టమోటా పచ్చిమిరపకాయలు పచ్చడి అయితే చేస్తాను. ఇంకా ఆశ్రితం స్కూల్కి పంపించినా చేస్తానండి.
చేసావుగా చేసావుగా.
నేను ఎప్పుడు చేశాను? మా ఆశ్రిత వచ్చేసి పొద్దున్న స్నానం చేసి అసలు వాతావరణం అయితే ఇప్పుడేనండి కొంచెం చందమామ బయటకు వస్తుంది, చల్లంగా ఉంది, మంచు అయితే బాగా కురుస్తుంది. ఇంక ఇంట్లో పనులు ఎక్కడెక్కడే ఉన్నాయి, గుడ్లు అయితే ఉతికేయాలా. ఇంక ఈరోజు అయితే మిషన్ పెట్టేయాలండి. ఇంకా మిషన్ గుడ్లు అయితే చాలా ఉన్నాయి. ఇంక ఇదంతా శుభ్రం చేసేసి మిషన్ గుడ్లు అయితే పెట్టేసేయాలా. బస్సు వచ్చింది.
తింటారు.
ఎప్పటికే తినేది?
తిని తిని గవ్వ గవ్వ.
పూలు తీసుకొచ్చలే, పూలు పెడతా నీకు అంతలో గిట్రా. ఇంక మాశ్రిత్ వచ్చేసి పూలు అయితే తీసుకొచ్చానండి. ఇంకా అయితే మాల కట్టేసాను. ఇవి అయితే మాకు వెళ్ళి పొద్దు పొద్దున్నే వచ్చిన ఒక చెట్టు ఉంది, ఇంకా చెట్టు కాడ అయితే తీసుకొచ్చి ఇంక ఈ విధంగా అయితే మాల కట్టేసాను. ఇంకా అమ్మాయికి అయితే ఒక జడకైతే సరిపోయింది. వాళ్ళ అక్క అయితే అంటున్నాడని వాళ్ళ తమ్ముడు కూడా నాకు అట్టే ఏమో అంటున్నాడు, వాడికి కూడా వేసించానండి ఎగ్ దోశ. వేస్తున్నాను ఉండు మా.
సరే అండి, వాళ్ళ మమ్మీ అయితే చూడండి పాపం ఎప్పుడు కోసుకొచ్చింది, పొద్దు పొద్దున్నే పోయి పూలు కోసుకొచ్చింది. కోసుకొచ్చి కట్టడం కూడా మాల కట్టడం కూడా అయిపోయింది. ఇంకా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఆశ్రిత గౌని మీద శుభ్రం రుద్దుకో.
ఇక పౌడరు ఇంకోటి వేసా. ఇలా ముక్కు తుడుచుకోవాలి, పోచే కొట్టుకోపో. మాస్టర్ వచ్చేసి రెడీ అయిపోయింది. ఇంక స్కూల్కి పా. ఇంక బస్సు వచ్చేసి మిస్ అయిందండి ఇంటికాడ, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే రోడ్డు మీదకి వచ్చింది. ఏంది బాక్స్ కట్టి నాకు ఇటు ఇచ్చేసి అవి బ్యాగ్లో పెట్టేసుకో. ఆశ్రే హాయ్. ఆశ్రిత అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా మా అక్షయ్ కోసం ఇంకా ఆశ్రితకి కొనిపించేసి, మా పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా వాళ్ళిద్దరు కూడా తీసుకొచ్చాను. ఇప్పుడే అక్షయ్ వచ్చి నిద్ర లేచాడు. హాయ్ చెప్పు అక్షయ్. హాయ్. బాగుందా? బాగుందా? అమ్మో, నీకు కూడా ఒకటా? అంత చూడండి ఎలా కొట్టుకుంటుందో. బా చెరు సగం తీసుకున్నారు, ఒకటిని హాఫ్ హాఫ్. ఎట్టున్నదా?
ఏడుమా దాంట్లో ఏం ఉండదు, అదొకటే ఉండేది. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకోవాలా. ఇంకా మిషన్ పెట్టుకునేటప్పుడు ఏం చేస్తానని ఇంకా నేను ఎలా కొడతాననేది తీయటానికి కూడా సరే, ఇంకా ఎలాగైనా మిషన్ కొట్టడం అనేది తీస్తాను. ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకోవాలి ఫస్ట్ ఇది. ఇంక ఈలోపు మా హాయ్ చదువుతున్నాడు అక్షయ్. అబ్బాయి చూడు హాయ్ చదువుతున్నాడు, నువ్వు హాయ్ చెప్పు. చెస్ రెండు పళ్ళు వచ్చేసినాయి పాపం. మొన్నటిదాకా అయితే విరోచనాలను అలానే ఫీవర్ వచ్చిందండి. ఇంక ఇప్పుడైతే తగ్గిపోయింది, అంతా బాగానే ఉండిపోయింది. సరేనండి, ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకున్నాక సరేనండి, ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా ఎక్కడెక్కడ పనులన్నీ చేసేసాను. నేను నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఆదర్శ్ చేశాను. ఇంకా అంగన్వాడికి అయితే వదిలిపెట్టి రావాలా. ఆదర్శ్ బడికంటే తలకాయ నొప్పి వచ్చింది పిల్లోడికి. ఇంకా అంట్లోనే తోమేసానండి. ఇంకా అదేవిధంగా గొట్టలు మొత్తం అయితే ఉతికేసి ఆరేసాను. ఇంకా ఆదర్శని అయితే రెడీ చేశాను. అలానే ఇంకా అక్షయ్ కూడా రెడీ అయ్యాడండి. హాయ్ అక్షయ్. అక్షయ్ ఇంకా నా కోసం అని చెప్పేసి ఇంక నేను దోశలు అయితే పోసుకుంటున్నాను. ఇంకా నేను కూడా తినేసి ఇంకా ఆదర్శని అయితే స్కూల్ కాడ వదిలిపెట్టి రావాలా. ఇంకా మా ఆదర్శ్ కూడా రెడీ అయిపోయాడు. హాయ్. మేమైతే ఇంకా ఆదర్శ్ని స్కూల్ కూడా వదిలిపెట్టాం అని చెప్పేసి ఇంకా ఆదర్శ్ నేను ఇద్దరం అయితే వెళ్తున్నాము. ఆదర్శ్ ఏమైంది? స్కూల్ వచ్చేసి ఎక్కడేనండి. ఇంకా ఆదర్శ్కి వాటర్ బాటిల్ ఇంకా ఆడినైతే స్కూల్కి వదిలిపెట్టేసి ఇంకింటికి అయితే అక్షయ్ అయితే ఇంటికి నిద్రపోతా ఉన్నాడు. అమ్మ వాళ్ళకి ఇచ్చొచ్చాను. ఇంకా స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో మరేమో, నేను చాలా రోజులు అవుతుందండి రాక. ఇంక వాళ్ళ నాన్న వచ్చి వదిలిపెడతా ఉంటాడు. చెప్పులు బళ్ళో తెత్తలపా పా నేను వస్తానప్పా. సరే అండి, ఇంకా ఆదర్శని అయితే స్కూల్ కాడికి అయితే తీసుకొచ్చాను. ఏంటిది అది? అది ఇప్పుడు కాదు, దాచి పెట్టుకొని మధ్యాహ్నం తిను. డాడీ వస్తాడు కానీ అప్పుడు తీసుకొచ్చుకో డాడీతో పాటు.
ఇది ఆ ప్యాకెట్ నీ కాడ ఉంది, వాడికి పోయి తింటాడు.
ఇంకొక అబ్బాయి అయితే వచ్చాడు, ఇంకా వస్తారండి. ఇంకా చిన్నపిల్లలు కదా అందుకని చెప్పేసి కొంచెం లేట్గా ఉంది. హాయ్ చెప్పుడా, ఏం పేరు నీ పేరు? మీ డాడీ సెల్లో చూడొచ్చు నువ్వు.